తిరుమలను పొగమంచు కప్పేసింది. కొండపై ఓ వైపు వర్షం, మరోవైపు చలి వణికిస్తోంది. పర్యాటక అందాలను భక్తులు తిలకిస్తున్నారు. తిరుమల ఘాట్ రోడ్లలో ప్రకృతి అందాలు కనువిందు చేస్తున్నాయి. ఇక దానికి సంబంధించిన విజువల్స్ చూద్దాం. తిరుమలను పొగమంచు కప్పేసింది. కొండపై ఓ వైపు వర్షం, మరోవైపు చలి వణికిస్తోంది. పర్యాటక అందాలను భక్తులు తిలకిస్తున్నారు. తిరుమల ఘాట్ రోడ్లలో ప్రకృతి అందాలు భక్తులను కనువిందు చేస్తున్నాయి. ప్రస్తుతం అక్కడ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి సునీల్ సిద్ధంగా ఉన్నారు. సునీల్.
రైట్ చందు, మొత్తం మీద ఏదైతే దిత్వా తుఫాను కారణంగా ముఖ్యంగా 3 రోజుల నుంచి ఇటు తిరుమల తిరుపతిలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా తిరుమల తీసుకున్నట్లయితే ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తూనే ఉన్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ముఖ్యంగా రాత్రి కావచ్చు, పగలు అని
రైట్ సునీల్, చెప్పండి.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుమల ఏదైతే పొగమంచు భారీ స్థాయిలో కురుస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే గత 3 రోజుల నుంచి కురుస్తున్నటువంటి వర్షం కావచ్చు, ముఖ్యంగా ఏదైతే మధ్యాహ్నం అంటే ఇప్పుడు మధ్యాహ్నం 3 గంటల అయినా పూర్తిగా తిరుమలలో పూర్తిగా పొగమంచు కప్పడంతో భక్తులు కొంత మంది భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఒకవైపు ఉంది. మరోవైపు భక్తులు తిరుమలకు వచ్చినటువంటి భక్తులు తీవ్ర ఇబ్బందులు కూడా పడుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే స్వామివారి దర్శనానికి వచ్చినటువంటి భక్తులు మొదటిగా అద్దె గదులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ అద్దె గదులు కూడా దొరక్క సుమారు గంటల పాటు అక్కడ వేచి ఉన్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుమలలో నిత్యం వర్షం కురుస్తూ ఉండడం, కనీసం బయటికి కూడా అంటే కొంతమంది గదులు తీసుకున్నటువంటి భక్తులు బయటికి కూడా పోలేని పరిస్థితులు ఇక్కడ కనపడుతున్నాయి. ముఖ్యంగా మరోవైపు ఇటు పాప వినాశం కావచ్చు, ముఖ్యంగా ఆకస్మికంగా ఇటు శ్రీవారి పాదాలకు వెళ్ళేటువంటి రూట్లు మొత్తం ఏదైతే టీటీడీ ఇప్పటికే మూసివేసిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే జలాశయాలు పూర్తి స్థాయిలో నిండిపోవడం కావచ్చు, మరోవైపు ఏదైతే చెట్లు పడిపోతున్న నేపథ్యంలో భక్తుల భద్రతకు సంబంధించి ఇప్పటికే టీటీడీ ఈ చర్యలు తీసుకున్న పరిస్థితి ఉంది. గత 2 రోజుల నుంచి పూర్తిగా భక్తుల్ని ఏదైతే పాప వినాశనం వైపు కావచ్చు, మరోవైపు శ్రీవారి పాదాలు చక్రతీర్థం వైపు పూర్తిగా భక్తుల్ని అనుమతించడం పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ముఖ్యంగా ఎందుకంటే తిరుమలలో మరో 2 రోజుల పాటు వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికతో ఇప్పటికే టీటీడీ అప్రమత్తమైంది. భక్తులు ఎవరే కానీ ఏదైనా చెట్ల కింద కావచ్చు, ముఖ్యంగా ఏదే భక్తులు ఎక్కడా ఉండొద్దు, ముఖ్యంగా ఏదైతే భక్తులు వాళ్ళ అద్దె గదుల ప్రాంతాల్లోనే వెళ్ళాలి. ముఖ్యంగా దర్శనానికి వెళ్ళేటప్పుడు వర్షం పడుతున్న సమయంలో ఎవరు చెట్ల కింద ఉండొద్దు అని చెప్పేసి ముఖ్యంగా ప్రసార మాధ్యమాలు కావచ్చు, మరోవైపు మైక్ ద్వారా అనౌన్స్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ముఖ్యంగా పిడుగులు పడే అవకాశం ఉంది, మరోవైపు భారీ వర్షాలు కురిస్తే భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకూడదని మరోవైపు టీటీడీ ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా స్వామివారి దర్శనానికి భక్తుల రద్దీ తక్కువ ఉన్నప్పటికీ తిరుమలకు మాత్రం భారీగా భక్తులు తరలి వస్తున్నారు.
Okay
ముఖ్యంగా అలిపిరి ఘాట్ రోడ్డు కావచ్చు, మరోవైపు అన్ని ఘాట్ రోడ్ల వాహనాలతో భారీగా వస్తున్న పరిస్థితి ఉంది. ముఖ్యంగా ఘాట్ రోడ్డు మొత్తం మంచుతో కప్పిపడి ఉందని చెప్పొచ్చు. Chandu.
right Sunil, thank you.